హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలామంది బ్లౌజులు కట్ చేస్తున్నప్పటికీ చంక కొలతల దగ్గర చాలా కన్ఫ్యూషన్ ఉంది చాలామందికి. చంక దగ్గర టైట్ పట్టేయడము లేదా ముడతలు వచ్చేయడము జరుగుతుందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మరి ఆ విధానం రాకుండా నీట్గా ఎలా కట్ చేయాలో చూద్దాము. ఈ బ్లౌజు చెస్ట్ కొలత వచ్చేసి థర్టీ సిక్స్ అండి. థర్టీ సిక్స్ సైజు వాళ్ళు చక్కగా బ్లౌజ్ని ఇక్కడున్న మెజర్మెంట్తో కట్ చేసుకుని కుట్టుకుంటే చాలా బాగా కుదురుతుంది. మరి ఈ వీడియోలో మీకు మరిన్ని టిప్స్ కూడా ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మెయిన్గా బ్లౌజు బ్యాక్ పార్ట్ మెజర్మెంట్లు చాలా ఇంపార్టెంట్. అవి నీట్గా చేస్తే అదే ఫ్రంట్ కూడా వెళ్తుంది కాబట్టి బ్లౌజు పర్ఫెక్ట్గా కుదురుతుంది.
మరి
వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. ఇదిగోండి బ్లౌజ్ ముక్కలు అయితే రెండు వేసాను, ఐరన్ చేస్తున్నాను ఒకసారి ముడతలు వచ్చినాయి అనేసి. ఇదిగోండి ఇలా ఒకసారి ఐరన్ చేసేసుకుని ఇక్కడ రెండు బ్లౌజులు వేసాను.
ఒకటేమో
ఆరెంజ్ కలరు కింద ఉన్నది, పైన మీ కలర్ ఉంది కదా. ఇదిగోండి స్కేల్ ఎట్టి కింద అయితే ఒక లైన్ గీసి వేస్తున్నాను. హెచ్చు తగ్గులు కట్ చేసుకోవడానికి ఒక లైను, అలాగే పావించు పైకి మార్కింగ్ చేశాను కదా, అది మనం నడుం పట్టి తిరిగేసుకోవడానికి ఒక మార్కింగ్. ఓకేనా? ఇదిగోండి హెచ్చు తగ్గులకి ఏదైతే లైన్ గీసామో అది ఖర్చు కట్ చేసేస్తున్నాను. అప్పుడు మనకి సమానంగా ఉంటుంది కింద. ఓకేనా? ఇదిగోండి ఎగుడు దిగుళ్ళు ఏమి లేకుండా.
బ్లౌజు
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదిగోండి కలిసి ఉన్నది మన వైపుకి వేసుకున్నాను, ఫోల్డింగ్ ఉన్నది, ఇది కట్ ఉన్నది అటువైపుకి వేసాను. ఓకేనా? అటు సంకలు వస్తాయి, ఇటు మెడలు వస్తాయి. ఇదిగోండి ఆది బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ మెయిన్గా ఒకటి తెలుసుకోవాలండి, బ్లౌజ్తో మెజర్మెంట్లు తీసినప్పుడు సాగదీయడం వల్లే మెజర్మెంట్లు తారుమారు అవుతాయని గుర్తుపెట్టుకోండి.
ఆది
ఇక్కడైతే టేప్ తోటి మీకు కొలిచి చూపిస్తాను.
ఇదిగోండి
షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు మీకు బ్లౌజ్ హైట్ ఎంత వచ్చిందో ఒకసారి కొలిచేసుకోండి. ఇది కరెక్ట్గా పదమూడు వచ్చిందండి, పదమూడు వచ్చింది. ఓకేనా? హైట్ ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి పదమూడు. ఇదిగోండి కింద అయితే ఒక మార్కింగ్ చేసాం కదా, దాని మీద పెట్టి పదమూడు అంకి పైకి ఒక మార్కింగ్ చేయండి. కరెక్ట్గా పదమూడు హైటు. మరి పైన షోల్డర్లు అతుక్కోవడానికి పావించు మార్కింగ్ చేయండి. ఇది హైటు, ఈ బ్లౌజ్కి హైట్ వచ్చేసింది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏ సైజ్ అనేది ఎలా తెలుసుకోవాలో దాంతోపాటు ఇక్కడ మీకు నడుము కొలత బట్టే చెస్ట్ కొలత కూడా వచ్చేస్తుంది.
ఈ బ్లౌజు
ఆ వేరియేషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నడుముని ఇలా ఫోల్డ్ చేసి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేశాను. ఇది నడుము కొలత. ఓకేనా? ఇది నడుము కొలత, అర్థమైంది కదా మీకు. ఈ బ్లౌజ్ తీసేసాక ఇది నడుము కొలత. ఇక్కడి నుంచి లోపల మనం డాట్ వేసుకుంటాం కదా, ఇదిగోండి బ్యాక్ సైడ్ డాట్ వేసుకుంటాం కదా, దానికి వన్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం. నడుము కొలత కొల్చాం, తర్వాత వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం, తర్వాత రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం. అదేంటి ఖర్చుకి. ఓకేనా? ఇక్కడ వరకు మీకు బాగానే అర్థమైంది కదా.
ఇవే
కొలతల్ని స్ట్రైట్గా పైకి లైన్ గీసేస్తే ఈ బ్లౌజ్కి లూజ్ వచ్చేసినట్టే. కానీ మీకు చెస్ట్ కొలత కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. అసలు నడుము కొలత ఎనిమిది వచ్చింది కదా, ఎనిమిదిని ఒక మార్కింగ్ చేసేసి దీనికి వన్ ఇంచు కలుపుకోవాలి.
ఆ
అప్పుడు ఏమవుద్ది మనకి తొమ్మిది ఇంచులు అవుద్ది.
అంటే నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు. ఈ విధంగా నడుము కొలతనికి వన్ ఇంచు కలుపుకుంటే మీకు చెస్ట్ కొలత వచ్చేస్తుంది. అయినప్పటికీ కింద మరి వన్ ఇంచు డాట్ కని తీయలేదా, ఆ లెక్కన పైన కింద కూడా ఈక్వల్ అయిపోయింది కదా ఖర్చు మార్కింగ్లతో కలిపి. అంటే మీకు ఇక్కడ ఏమర్థమైంది, చెస్ట్ కొలత అయినా నడుము కొలత అయినా ఒకటే మార్కింగ్ల కింద వచ్చిందని తెలుసు. ఈ బ్లౌజ్కి మనం చేసిన హైట్ మెజర్మెంట్లు, వెడల్పు మెజర్మెంట్లు ఇలా లైన్లు గీసేసుకుందాము.
కోండి.
అలాగే ఇక్కడ నేను చెప్పేది ఒకసారి జాగ్రత్తగా వినండి. కిందైతే మనకి నడుము కొలత ఎంత వచ్చింది, ఎనిమిది వచ్చింది. మీ మీ ఆది బ్లౌజ్ని నాలుగు ఫోల్డింగ్ల కింద చేసి కొలిచారు, అంటే నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు, ముప్పై రెండు మీ నడుము కొలత. మరి థర్టీ టూ నడుము కొలతకి మీరు నాలుగు ఇంచులు కలిపారు, నాలుగు ఇంచులు కలిపితే థర్టీ సిక్స్ అయింది. ఇప్పుడు ఫోల్డింగ్లు బట్టి మీకు పైన ఒక ఉన్న లేయర్ మీద తొమ్మిది వచ్చింది చెస్ట్ కొలత, నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు సరిపోయిందా? ఈ బ్లౌజు థర్టీ సిక్స్ సైజ్. ఇక్కడ నడుము కొలత కొలుచుకుని పైకి స్ట్రైట్గా లైన్లు గీసినా మీకు చెస్ట్ కొలత వచ్చేస్తుంది. చెస్ట్ కొలత కొలుచుకుని కిందకి స్ట్రైట్గా లైన్లు గీసినా మీకు నడుము కొలత వచ్చేస్తుంది. ఏదో ఒక కొలత కొలవచ్చు. చాలామంది చెస్ట్ కొలత కొలుతుంటే నడుము కొలత కొలుతులేదంటే అని అడుగుతున్నారు.
అందుకే
అందుకే మీకు విధానం విపులంగా అర్థం అవ్వాలని ఇలా చెప్పాను. చెస్ట్ కొలత ఇంకో విధంగా కూడా తీస్తారు చాలామంది. చూడండి, ఇక్కడ నడుము ఎంత వచ్చింది, మూడున్నర వచ్చింది. అదే మూడున్నరని అటువైపు ఇటువైపు కొలిచి ఇలా ఫోల్డ్ చేసి ఇలా కొలుస్తారు. చూడండి, ఇప్పుడు చూడండి, ఇలా కొలిసినా మనకి మనం కొలిసిన కొలతలో ఇది ఒకటే అయ్యింది. కాకపోతే ఇక్కడ బ్లౌజుని సాగదీస్తేనే తారుమారు అవుతుంది. చూడండి, లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది, సాగదీయకుండా కొలవాలన్నట్టు. ఇదిగోండి తొమ్మిది, నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు.
నాలుగు
అంతా చెస్ట్ కొలత మీద ఆధారపడి ఉంటుంది. చంక కొలత వచ్చేసి ఎక్కువ లూజ్ పెట్టేసినా మీకు క్లాత్ సరిపోదు, చంక లూజ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అందుకే
ఆది బ్లౌజ్తో మెజర్మెంట్లు తీసినప్పుడు బ్లౌజ్ని సాగదీసి మెజర్మెంట్లు తీస్తే మెజర్మెంట్లు తారుమారు అవుతాయి. ఇక్కడ నడుము కొలత కొలుతుందని చూడండి. నడుముని ఈ విధంగా పెట్టేసుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్, పైకి పావించి మార్కింగ్ చేసుకోవాలి. ఇది నడుము హైట్, ఓకేనా? ఈ థర్టీ సిక్స్ బ్లౌజ్ సైజు ఉన్నవారు ఈ షోల్డర్ మెజర్మెంట్స్ పక్కకి వెళ్ళిపోయే మెడ రెండు రెండు పెట్టుకుంటే అస్సలు భుజాలు జారవు. చాలామంది రెండున్నర కూడా పెడతారు, కానీ రెండున్న రెండు రెండు పెట్టుకుంటే పర్ఫెక్ట్. ఇంకా ఇదిగోండి రెండు రెండుకు ఒక మార్కింగ్ చేశాను. ఇక బ్లౌజ్కున్న షోల్డర్ బట్టి మార్కింగ్ చేయండి. బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉందో అలాగా ఇక్కడ యువతలకు ఒక మార్కింగ్ చేసి ఖర్చుకన్నట్టు అక్కడి నుంచి బ్లౌజు షోల్డర్ పెట్టేసి చూడండి. అసలు మార్కింగ్ ఖర్చుకు మార్కింగ్ అవతల, యువతల అసలు మార్కింగ్ ఖర్చుకు మార్కింగ్, ఇలా షోల్డర్ మార్కింగ్ బ్లౌజుని బట్టి చేసేసుకోవచ్చు. ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్కి రెండు రెండు పెట్టారు పక్కకు వెళ్ళే మేడ. మరి షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కు ఉన్నదే పెట్టేశారు. మొత్తం ఎంత వచ్చింది, ఇది ఐదున్నర వచ్చింది. ఫుల్ షోల్డర్ ఈ బ్లౌజ్కి వచ్చేసి ఐదున్నర అనమాట. థర్టీ సిక్స్ సైజు ఉన్న వాళ్ళు చక్కగా ఐదున్నర పెట్టుకుని అందులో రెండు రెండు పక్క మెడ పెట్టేసుకుని మిగతా షోల్డర్ పెట్టుకుంటే చక్కగా మీకు షోల్డర్ ఫిట్టింగు నీట్గా అద్దినట్టు కుదురుతుంది. ఇక్కడ మీకు ఎందుకు ఇలాగ ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నానంటే ఆది బ్లౌజ్ తోటి మనం మెజర్మెంట్లు ఈ విధంగా తీస్తాం కదా, అలాగే వచ్చినవి కూడా రెండు ఈక్వల్గానే ఉన్నాయని మీకు కొలిచి చూపిస్తున్నాను. చూడ కొలిచి చూపిస్తున్నాను.
ఈ ఆది బ్లౌజ్ తోటి షోల్డర్ కొలతలు తీసినప్పుడు ఇక్కడ బెనిఫిట్స్ ఉంటుంది. ఏంటంటే రౌండ్ మెడ రౌండ్ కూడా మీరు లోతును కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది కదా. అంటే ఎలా కొలిసినా మీకు ఒకటే మెజర్మెంట్లు వచ్చినాయా లేదా. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఐదున్నర వచ్చింది కదా, ఐదున్నరని కిందకి దింపేయండి. కిందకి దింపేసి ఐదున్నర దగ్గర మార్కింగ్ చేయండి. ఇది సంక డౌన్ అన్నమాట. ఐదున్నరకి మార్కింగ్ చేశారు. ఓకేనా? ఇదిగోండి లైన్ గీసేసాను. చంక డౌను ఐదున్నరే పెట్టుకున్నారు. ఇక్కడ ఐదున్నర వచ్చిందో చూసుకోవాలి, అంటే గీత లోపలికి వెళ్ళిపోయిందా ఏంటి. పక్కకు కూడా ఇలా స్క్వేర్ బాక్స్లా గీసివేసి మనం లో లోతు మార్కింగ్ చేసుకుంటే రౌండ్ తిప్పేసుకోవచ్చు, చంక రౌండ్. ఓకేనా? ఇదిగోండి ఈ సంక లోతుకి ఇక్కడ నేను ఒకటిన్నర మార్కింగ్ చేస్తున్నాను. చిన్న థర్టీ సిక్స్ కంటే చిన్న సైజులు ఉన్నవారు ఒకటి పావుకు మార్కింగ్ చేసుకోవచ్చు. ఒకటిన్నరకు మార్కింగ్ చేసి రౌండ్ కలిపేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుని నీట్గా చంక రౌండ్ ఇలా కలిపేసుకున్నాం. ఇక్కడ మనము చంకని కొలుద్దాం. కొలిచినప్పుడు కరెక్ట్గా వస్తే సరే సరే, కరెక్ట్గా రాకపోతే మాత్రం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోలు చాలా చేశాను నేను, అవి చూడండి ఒకసారి. ఇక్కడ ఎనిమిది వచ్చింది కదా నడుము కొలత, అదే మనకి చంక రౌండ్ కూడా రావాలి. చూడండి ఇక్కడ చూడండి, నేను అసలు లైన్ గీసాను, ఖర్చు లైన్ మీద గీ మనం కొలవకూడదు. అసలు లైన్ గీసాను కదా, కుట్టిన తర్వాత వెళ్ళిపోయే లైను పైన పావించి వదిలేయాలి. షోల్డర్ కుట్టుకునేది అక్కడి నుంచి పెట్టి టేప్ కొలవాలి. ఇదిగోండి కరెక్ట్గా ఎనిమిది వచ్చింది, అంటే నడుము కొలత కరెక్ట్గా వచ్చేసింది ఎనిమిది. ఓకేనా? కరెక్ట్గా సరిపోయింది చంక. ఇలా చూసుకోవాలి చంకని. అలాగే బ్లౌజ్ కూడా తీసుకుని ఇలా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉన్నదా, వచ్చినప్పుడే కట్ చేసుకోవాలి, రాకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అడ్జస్ట్ చేసుకునే విధానం నాలుగైదు వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి ఆల్రెడీ, మీరు చూడండి ఒకసారి చెక్ చేయండి. ఇలా చంకని చూసుకుంటే మీకు అక్కడ ముడతలు అనేవి రావు, అలాగే టైట్ అనేది పట్టదు, ఫిట్నెస్ చక్కగా వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి, మీ ఆది బ్లౌజ్తో అన్నా చంక సరిపోవాలి, లేదా నడుము కొలత అయినా చంక సరిపోవాలి. రెండిట్లో ఏది సరిపోకపోయినా మీరు అక్కడ అడ్జస్ట్ చేసుకుని చంక ఆ కొలతకు వచ్చే వరకు కొలతలు గీతలు గీసుకుని అప్పుడే కట్ చేసుకుని కుట్టుకుంటే మీకు సంకలో ముడతలు కానీ ఎటువంటి టైట్ పట్టడం కానీ రాదు. మీరు అవి చెక్ చేసుకోకుండా కట్ చేసి కుట్టడం వల్లే మీకు మెజర్మెంట్లు తారుమారు అవుతున్నాయని. ఇక ఫ్రంట్కి వచ్చేసి బ్యాక్ని పట్టుకొచ్చి ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ మనకి చంక ఉంది కదా బ్యాక్కి, ఈ చంక ఇలా నిదానం ఉన్న వైపు వెళ్తే క్రాస్ బాగా తిరుగుతుంది మీకు. ఎదరు షేపు ఫిట్గా రావడానికి క్రాసు మంచిగా వెయ్యాలి. ఇదిగోండి చంక ఎలా ఉంది అలాగే, షోల్డర్ ఎలా ఉంది అలాగే. అందుకనే బ్యాక్ మెజర్మెంట్లు చాలా ఇంపార్టెంటు. సాగదీయకుండా మంచిగా తీసుకుంటే అవే మనకి ఫ్రంట్కి కూడా వర్తిస్తాయి కాబట్టి నీట్గా తీసుకోవాలి. ఇక్కడ ఎదర మెడను కొలవడానికి ముఖ్యంగా హుక్స్ పట్టి ఉన్న ఫ్రంట్ ముక్కనే తీసుకోవాలి. చూడండి పైన అయితే ఒక లైన్ గీసాను కదా షోల్డర్ దగ్గర, ఆ లైన్ మీద పెట్టేసుకోవాలి.
పెట్టేసుకుని నీట్గా ఇలా సర్దేసుకుని ఫస్ట్ ఫస్ట్ ఎదర మెడని డ్రా చేసుకుందాం. ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగ్, పైకి పావించు ఖర్చుకు మార్కింగు, మనం మెడ పట్టి కుట్టుకోవడానికి ఖర్చు అన్నట్టు పైకి లైన్ గీసేస్తే అదే మనకి ఎదర మెడ. ఇక్కడ చూడండి, క్రాస్ బెల్ట్ ఉన్న దగ్గర ఒక మార్కింగు, మరి క్రాస్ బెల్ట్ ఫ్రంట్ అతుక్కోవడానికి ఖర్చుకు మార్కింగు, మధ్యలో డాట్ వేశారుగా చిన్న డాటు, దానికి ఒక మార్కింగు. ఇక్కడ మీకు ఒక విధానం చెప్తాను. ఇది నడుము కొలత అన్నమాట. ఇది పట్టి అతుక్కోవడానికి ఇక్కడ ఖర్చుకి నేను ఎప్పుడూ డ్రా చేయను, అది ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి. నడుము ఎక్కడ వరకు ఉందో పైకి సమానంగా వెళ్ళింది. కానీ ఫ్రంట్ మనం హుక్స్ పట్టి తాడు పట్టి అతుక్కోవడానికి ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చుకి పావించు యువతలకి మార్కింగ్ చేశాను చూడండి. ఈ పావించు నేను ఎప్పుడూ మార్కింగ్ చేయను, ఎందుకంటే క్రాస్ కటింగే కదా, సాగుతుంది కదా క్లాతు, అవసరం లేదు ఈ పావించు అని చేయను. కానీ ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను, ఓకేనా. మీకు ఫ్రంటును హుక్స్ పట్టి తాడు పట్టి అతుక్కోవడానికి ఖర్చు అన్నట్టు ఆ పావించు, అర్థమైంది కదా. ఈ ఫ్రంటు పట్టి కొలతలు అలాగే ఎదరమెడ కూడా నీట్గా కొలిచేశారు కదా.
మీకు.
ఇక ఇటు సైడ్ అయితే మార్కింగ్ చేసి పైన మార్కింగ్ మీద కుట్టు పెట్టేసి కింద క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగు, కిందకు ఖర్చుకి మార్కింగ్ చేసి పైకి కలిపేస్తే ఇది ఫ్రంట్ సంక ఎత్తు. ఈ ఖర్చు మనం రెండింటిని అతుక్కోవడానికి క్రాస్ బెల్ట్ ఫ్రంట్, పైనేమో చేతిని అతుక్కోవడానికి. అర్థమైందా మీకు? ఫ్రంట్కి చేయిని అతుకుతాం కదా ఆ ఖర్చు అన్నట్టు. ఇప్పుడు ఈ ఫ్ర ఈ బ్యాక్ ముక్కను తీసేసి నీట్గాను ఇక్కడ మీరు ఈ రౌండ్ సర్కిల్ సరిగ్గా లేదు చూసారా, ఎదరమెడ మీరు రౌండ్ చేసుకోవచ్చు నీట్గా. ఇది పక్కకి మార్కింగ్ చేసి పక్కకి ఇలా కలపాలి తప్ప కిందకి కలిపితే పెద్దదైపోద్ది మెడ. ఇదిగోండి, ఇలా కిందకి పెట్టకూడదు, పక్కకి పక్కకి పావించి పెట్టి అలా కలిపితే రౌండ్ తిరుగుతుంది మెడ, ఓకేనా. ఇక్కడ చూడండి, చంక దగ్గర ఫ్రంట్ ఫ్రంట్ పావించు ఇలా తీసేయాలి, చిన్న ముక్క క్రాస్ ముక్క అటు సంకలోకి ఇటు షోల్డర్లోకి కలిపేస్తే ఆ క్రాస్ ముక్క పోవడం వల్ల సంకలో ముడతలు రావు ఎదర, ఓకేనా. ఇదిగోండి ఛాతి పొడవు కొలుద్దాం రండి. ఇక్కడ పైన ఒక మార్కింగ్ చేసేసుకుని షోల్డర్ దగ్గర అక్కడి నుంచి షోల్డర్ మధ్యలో పట్టుకుని కింద పెద్ద డాట్ దగ్గర పట్టుకుని ఈ విధంగా పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా పెద్ద డాట్ కింద మార్కింగ్, కిందకు మార్కింగ్, ఇలా సాగదీశారంటే చూడండి కిందకు వచ్చేసింది. అలా సాగదీయడం వల్లే మెజర్మెంట్లు తారుమారవుతాయి, ఉన్నదానికంటే ఎక్కువ లూజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బ్లౌజ్ని ఎప్పుడూ సాగదీయొద్దు. పట్టీల కొలత, ఛాతి పొడవు, చంక ఎత్తు ఈ మూడు కలిపేస్తే మీకు క్రాస్ తిరిగిపోద్ది ఫ్రంట్, అంతే కట్ చేసేసుకోవడమే. చూడండి ఇలా నీట్గా తీసారంటే మీరు మెజర్మెంట్లు అసలు బ్లౌజు అద్దినట్టు కుదురుతుందండి. మీరు సాగదీసి మెజర్మెంట్లు చేయొద్దని నేను ఇక్కడ ఎక్కువ చెప్తున్నాను. సాగదీయడం వల్లే మీకు తారుమారు అవుతాయి. కొత్త వారు తెలియక సాగదీసేస్తారు. వాళ్ళకి సాగదీసినట్టు కూడా వాళ్ళకి అనిపించదు, కానీ సాగదీసి మెజర్మెంట్లు చేసేస్తారు. ఉన్నదానికంటే ఎక్కువ వచ్చేసి లూజ్ అయిపోతాం, లేదంటే తక్కువ వచ్చేసి టైట్ పట్టేయడం అలాంటివి జరుగుతాయి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఫేస్ చేసేవి ఇవన్నీ. ఆటోమేటిక్గా నాలుగైదు బ్లౌజులు కట్ చేసి కుట్టేటప్పటికి మీకే తెలిసిపోతూ ఉంటాయి క్రమేణా. ఇదిగోండి హ్యాండ్ అయితే చాలా ఈజీ అండి. నాలుగు ఫోల్డింగ్లు చేసుకుని నీట్గాను మనం చేతి కుట్టేసుకోవడానికి ఖర్చును డ్రా చేసుకుని దాని మీద హ్యాండ్ని పెట్టేయండి నీట్గా. హ్యాండ్ని పెట్టేసి ఫస్ట్ ఫస్ట్ మీరు హ్యాండ్ చెయ్యి చివర ఒక మార్కింగు, రెండించులు ఖర్చుకు మార్కింగు. చూడండి ఇక్కడ హైట్ మెజర్మెంట్ కుట్టు దగ్గర మార్కింగు, పైకి షోల్డర్ అది దీనికి కలిపి కుట్టుకోవడానికి పావించు మార్కింగు. ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ పట్టుకుని చేతి ఇదేంటి చెయ్య సంక ఎత్తు, చెయ్యి సంక ఎత్తును కూడా అలా మార్కింగ్ చేసుకుని హైట్ మెజర్మెంట్ చేశారు కదా, హైట్ మెజర్మెంట్ ఒక మార్కింగ్ చేసేసి ఒకటిన్నరకి మార్కింగ్ చేసి అక్కడి నుంచి ఇలా క్రాస్ దింపేయండి. చెయ్యి ఇంత ఈజీగా మీరు హ్యాండ్ కటింగ్ చేయొచ్చు. చూడండి ఇలా క్రాస్ దింపేయడమే ఆ మార్కింగ్లకు అనుగుణంగా. చూడండి ఇలాగా ఖర్చుతో పళంగా చక్కగా నీట్గా రెండించులు ఖర్చు తీసుకున్నారు ఈ బ్లౌజు హ్యాండ్కి. ఓకేనా? ఇదిగోండి ఇలా కట్ చేసేసుకుంటే నీట్గా చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుంటే మీకు అక్కడికి ఫోల్డింగ్ అవుతుంది అన్నట్టు, అది షోల్డర్కి వెళ్తుంది అన్నట్టు. ఇక్కడ కట్ వచ్చింది చూడండి, దీన్ని మనం మనం సంకలో లోతు తీస్తాం కదా హ్యాండ్కి, ఫ్రంట్కి ఎలా తీస్తాం అలాగే తీసేసుకోవడమే. ఈ కట్టు ఆ కటింగ్లో పోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇలాగా నేనైతే స్టిచ్చింగ్లో తీస్తాను ఇక్కడ ముక్క, కానీ ఇప్పుడు కట్ వచ్చిందని మీకు తీసి చూపించేస్తున్నాను. ఇదిగోండి అంతే. ఇదిగోండి ఇంత ముక్క పోతుంది కాబట్టి ఇక్కడ ముడతలు రావు మీకు ఎదర. బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, చాలా ఈజీగా మనం క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా చేసుకుందాం రండి. ఇది మామూలు బ్లౌజులు కదా, మామూలు బ్లౌజులు అనమాట, లైనింగ్ బ్లౌజులు కాదు. కాబట్టి క్రాస్ బెల్ట్లు నాలుగు ముక్కలు తీస్తున్నాను మొత్తం. ఓకేనా? బ్లౌజ్కి అటు రెండు ఇటు రెండు అన్నట్టు. ఇదిగోండి నాలుగు ముక్కలకి చక్కగా క్లాత్ని వేసేసుకుని కింద ఒక లైను ఎదరొక లైను ఖర్చులు అన్నమాట ఇవి. క్రాస్ బెల్ట్ కూడా ఖర్చులు ఉంటాయండి. ఇదిగోండి కింద లైను పైన కార్నర్లో పెట్టేయండి మీ ఆది బ్లౌజ్ యొక్క క్రాస్ బెల్ట్ని కార్నర్లో పెట్టేసి హైట్ మెజర్మెంట్, మళ్ళీ హైట్కి ఖర్చు ఎద, మళ్ళీ మధ్యలో ఖర్చుతో పడంగా మార్కింగ్. చూడండి ఇక్కడ పొడవు క్రాస్ బెల్ట్ ఎంత పొడవు ఉందో దాన్ని పైకి తీసుకొచ్చి మధ్యలో ఏదైతే మార్కింగ్ చేసామో దాని ఆధారంగా పైకి కలిపేస్తే క్రాస్గా అదే క్రాస్ బెల్ట్. ఇంత ఈజీగా క్రాస్ బెల్ట్ మీ బ్లౌజ్కి ఎంత ఉందో అంత దిగేటట్టు ఇంత సింపుల్గా ఎక్కడ ఉండదు కటింగ్ అండి, చాలా ఈజీ. మొత్తం ఒక్కో బ్లౌజ్కి నాలుగు తీసాను కదా, అవి సపరేట్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు థర్టీ సిక్స్ బ్లౌజ్కి షోల్డర్ కొలత ఫుల్ షోల్డర్ ఐదున్నర వచ్చింది, పక్కకు వెళ్ళే మేడ రెండు రెండు వచ్చింది, చంకడౌను ఐదున్నర పెట్టాము, చంక లోతు ఒకటిన్నర పెట్టి మార్కింగ్ చేసి బ్లౌజ్కి నడుము కొలతకి చంక సరిపోయిందా కొలిచి చూసుకుని కట్ చేసాము.
అది
మరి కొత్త వారు బ్లౌజులను సాగదీసి మెజర్మెంట్లు చేయొద్దు.
అలాగే.
కటింగ్ల మధ్య వేరియేషన్ చెప్పుకున్నాము. ఆది బ్లౌజ్తో కొలిచి చూపించాను, టేప్ తోటి కొలిచి చూపించాను. మరి ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. కటింగ్ అయిపోయిన తర్వాత మెడ సంక కూడా ఆది బ్లౌజ్తో నీట్గా కొలిచి చూసి కరెక్ట్గా సరిపోయినప్పుడే కట్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.